దేశవ్యాప్తంగా కొద్ది రోజులుగా బుల్డోజర్ చర్యలు తీవ్ర చర్చనీయాంశం అవుతున్నాయి. అనేక రాష్ట్రాలు బుల్డోజర్ న్యాయం పేరుతో అస్త్రాన్ని ప్రయోగిస్తున్నాయి. ముందు యూపీలో మొదలైన బుల్డోజర్ వ్యవహారం ఆ తర్వాత ఇతర రాష్ట్రాలకు పాకింది. దేశవ్యాప్తంగా అనేక రాష్ట్రాల్లో ఇల్లు, ప్రైవేట్ ఆస్తులపైకి బుల్డోజర్లను పంపించడాన్ని ఇప్పటికే అనేకసార్లు supreme court తప్పుపట్టింది. తాజాగా ఈ బుల్డోజర్ల న్యాయంపై supreme court కీలక తీర్పు వెలువరించింది. పలు కేసుల్లో ఆరోపణలు ఎదుర్కొంటున్న వ్యక్తుల ఆస్తులను బుల్డోజర్లతో కూల్చివేయడాన్ని వ్యతిరేకిస్తూ దాఖలైన పిటిషన్లపై బుధవారం కోర్టు కీలక వ్యాఖ్యలు చేసింది. అధికారులు ఒక వ్యక్తి దోషి అని తేల్చి చెప్పలేరని, జడ్జిలా వ్యవహరించి నిందితుల స్థిరాస్తులను కూల్చివేయడం సరికాదని స్పష్టం చేసింది. రాష్ట్రాలు, అక్కడ ప్రభుత్వాల అధికారులు మితిమీరి చర్యలు తీసుకోవద్దని ఆదేశించింది. దేశవ్యాప్తంగా బుల్డోజర్ చర్యలపై మార్గదర్శకాలను కోర్టు జారీ చేసింది. కోర్టు ఆదేశాలను ఉల్లంఘిస్తే ధిక్కార చర్యలు తీసుకుంటామని ధర్మాసనం హెచ్చరించింది. కూల్చివేత ప్రక్రియలో రూల్స్ ఉల్లంఘించినట్లు తేలితే ఆ ఆస్తి పునరుద్ధరణకు సంబంధించిన పరిహారాన్ని అధికారుల జీతం నుంచి వసూలు చేస్తామని కోర్టు స్పష్టం చేసింది. రాష్ట్రాల ఏకపక్ష చర్యల నుంచి పౌర హక్కులకు రాజ్యాంగం రక్షణ కల్పిస్తుందని, ఒక సామాన్యుడి ఇంటి నిర్మాణంలో అతడి ఎన్నో ఏళ్ల శ్రమ, కలలు కలగలిపి ఉంటాయని వ్యాఖ్యానించింది. ఇంట్లో వారి భవిష్యత్తు, భద్రత కలగలిసి ఉంటుందని, ఆ ఇంట్లో ఒక్కరే నిందితుడు అయినప్పుడు అందులో నివసించే మిగతా వ్యక్తులను ఆశ్రయం లేకుండా ఎలా చేస్తారు అని ప్రశ్నించింది. అలాగే అక్రమ కట్టడాలను తొలగించడానికి ఇంటి యజమానికి పదిహేను రోజుల గడువు ఇవ్వాల్సిందేనని తేల్చి చెప్పింది. బుల్డోజర్ల న్యాయంపై దేశవ్యాప్తంగా అన్ని రాష్ట్రాలకు supreme court మార్గదర్శకాలను జారీ చేసింది. రాత్రికి రాత్రే మహిళలు, చిన్నారులను వీధుల్లో చూడడం ఆనందించాల్సిన అంశం కాదని కోర్టు వెల్లడించింది. ఇళ్లను, అక్రమ ప్రాపర్టీలను ధ్వంసం చేసే ప్రక్రియను వీడియో తీయాలని supreme court తన ఆదేశాల్లో పేర్కొంది. అంతేకాకుండా మూడు నెలల్లో మున్సిపల్ అధికారులు ఒక డిజిటల్ పోర్టల్ను సిద్ధం చేయాలని, ఇప్పటి వరకు ఇచ్చిన షోకాజ్ నోటీసులు, అక్రమ నిర్మాణాలపై ఉత్తర్వులకు సంబంధించిన వివరాలు ఆ పోర్టల్లో ఉంచాలని తెలిపింది. ఇక ఇదే అంశంపై గతంలో supreme court మాజీ ప్రధాన న్యాయమూర్తి జస్టిస్ డివై చంద్రచూడ్ కీలక వ్యాఖ్యలు చేశారు. బుల్డోజర్ చర్యల వల్ల పౌరుల గొంతు నొక్కడం సరైంది కాదని, చట్టబద్ధమైన పాలనలో బుల్డోజర్ న్యాయం ఆమోదయోగ్యం కాదని ఆయన పేర్కొన్నారు. ప్రజల నివాసాల రక్షణ, భద్రత వారి ప్రాథమిక హక్కుల కిందకు వస్తాయని, వాటిని కూల్చివేసే అధికారం ప్రభుత్వాలకు ఉండదన్నారు. కూల్చివేతలకు అనుమతించిన అధికారులపైన చర్యలు తీసుకోవాలని గతంలో ఆయన తెలిపారు.